Telugu సినీ నిర్మాతలకు ఓ వ్యసనం పట్టుకుంది. గట్టిగా కూర్చుంటే ఏడాదిలో సినిమాను అద్భుతంగా తీయొచ్చు. కావాలని గ్యాపులు ఇస్తూ 2-3 ఏళ్ల పాటు సినిమాను చెక్కుతూ వస్తున్నారు. భారీ హైప్ను తీసుకొస్తున్నారు. ఆ తర్వాత మా సినిమాకు 500 కోట్ల ఖర్చు అయింది, 600 కోట్ల ఖర్చు అయిందంటూ కథలు పడుతున్నారు. హీరోలు, హీరోయిన్లకు, ఇతర టెక్నీషియన్లకు ఇస్తున్న రెమ్యునరేషన్ తీసేస్తే అసలు సినిమాకు ఖర్చు అయ్యేది మొత్తం బడ్జెట్లో 30% కూడా ఉండదు. కానీ పచ్చి అబద్ధాలు చెబుతూ టికెట్ల రేట్లను పెంచుకునేందుకు పర్మిషన్లు తీసుకుంటూ తెలుగు సినీ ప్రేక్షకుల జేబులకు చిల్లు పెడుతున్నారు, నిలువు దోపిడీ చేస్తున్నారు. బాహుబలి 2 సినిమా నుంచి మొదలు పెడితే మొన్న మొన్న వచ్చిన కల్కి సినిమా వరకు, దేవర సినిమా వరకు ప్రేక్షకుల జేబులను కొల్లగొట్టినవే. అయితే pushpa అంటే ఫ్లవర్ కాదు కదా, ఫైర్ కూడా కాదు కదా, వైల్డ్ ఫైర్ కదా. అందుకే కనీ విని ఎరుగని రీతిలో ఈ సినిమా సీక్వెల్కు టికెట్ల రేట్లను పెంచుకుంటున్నారు. నిర్మాతలు అడిగితే తెరవుగా టికెట్ల రేట్లను పెంచుకునేలా తెలంగాణ సర్కారు ఇప్పటికే పర్మిషన్ కూడా ఇచ్చింది. సాధారణ జనాలను దోపిడీ చేయండి, మేము మీకు పోలీసులతో భారీ సెక్యూరిటీని ఇస్తాం అంటూ తెలంగాణ ప్రభుత్వమే ఆ సినిమా నిర్మాతలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఆ జీవో ఉంది. ఏపీలో ఈ సినిమాకు సంబంధించిన టికెట్ల రేట్ల గురించి ఇంకా జీవో రావాల్సి ఉంది. వాళ్ళెంత పెంచుతారో, ఎంత పెంచుకునేందుకు పర్మిషన్ ఇస్తారో చూడాల్సి ఉంది. తెలంగాణతో సమానంగా పెంచుకునే ఛాన్స్ ఇవ్వచ్చు, లేదా ఒక 100 200 తక్కువ పెంచుకునే ఛాన్స్ ఇస్తారేమో. కానీ మొత్తానికైతే ప్రేక్షకులను నిలువు దోపిడీ చేయనంటూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అయితే pushpa సినిమా నిర్మాతలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. ఆశకు హద్దుండాలి అంటూ మన తెలుగులో ఓ సామెత ఉంది. Pushpa సినిమా ticket రేట్ల గురించి వింటుంటే నాకైతే ఇదే సామెత గుర్తుకొస్తుంది. ఏంటి బ్రదర్ ఆ రేట్లు, ఏంటి బ్రదర్ ఆ హైకులు? అరే ఒక్క ticket ధర ఏకంగా 1200 రూపాయల పైన. ఇన్నాళ్ళు బ్లాక్లో 1000 రూపాయలకు కొన్నాను అని ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అధికారికంగానే ticket ధర 1000 రూపాయలకు పైగా ఉంటుంది. థియేటర్ కౌంటర్లో 20-30 టికెట్లను 1000 రూపాయలకు అమ్మేసి మిగిలిన టికెట్లను థియేటర్ వాడే బ్లాక్ చేసేసి వాటిని వాళ్ళ సిబ్బందితోనే 1500 నుంచి 2000కు అమ్మరని గ్యారంటీ ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో 100కి 80% కాదు కాదు 90% థియేటర్లలో జరిగే దోపిడీ ఇదే కదా. నా జీవితంలో నేను ఎప్పటివరకు ఓ సినిమాకు మహా అయితే 400 నుంచి 500 రూపాయల వరకు హైయెస్ట్ రేటు పెట్టి ఉంటాను. ఏ సినిమాకు గుర్తులేదు కానీ ఈ మధ్య రిలీజ్ అయిన పెద్ద సినిమాకే ఇంత రేటు పెట్టాను. 500కు మించి ఖర్చు పెట్టి సినిమాకు వెళ్ళాలంటే సగటు సినీ ప్రేక్షకుడిగా నాకు మనసు రాదు. నాకే కాదు, ఏ మిడిల్ క్లాస్ వ్యక్తికైనా 500 రూపాయలంటే చాలా చాలా ఎక్కువ. ఇంట్లోకి వారానికి సరిపడా కూరగాయలు వస్తాయి. ఎప్పుడో ఓసారి కదా పెద్ద పెద్ద సినిమాలు వచ్చేదంటూ నాలాంటి వాళ్ళు కాస్త సర్దుకుపోతుంటారు. కానీ ఆ 500 కూడా పెట్టడానికి మనసు రాకే కదా చాలామంది సినీ ప్రేక్షకులు థియేటర్లకు దూరం అవుతున్నారు, ఓటీటీల బాట పడుతున్నారు. ఓటీటీలో వచ్చినప్పుడు చూద్దాంలే అని ఫిక్స్ అయిపోతున్నారు. తెలంగాణ సర్కారు ఇచ్చిన జీవోనే ఒక్కసారి చూద్దాం. డిసెంబర్ 4వ తారీఖున రాత్రి 9:30 ఈ సినిమాకు సంబంధించి ఓ బెనిఫిట్ షో వేస్తారట. దీనికి ఒక్కదానికి ticket రేటును 800 రూపాయల వరకు పెంచుకునే ఛాన్స్ను తెలంగాణ సర్కారు ఇచ్చింది. అంటే దీని అర్థం ఈ షోకు సంబంధించి ticket రేటు 800 రూపాయలు అని కాదుండయి. వాస్తవానికి సింగిల్ స్క్రీన్లో ticket రేటు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఉంది కదా. ఈ ticket రేటుకు అదనంగా 800 రూపాయల వరకు పెంచుకోవచ్చు అనమాట. ప్లస్ దీనికి తోడుగా GST కూడా అదనం. అంటే ఒక్కో టికెట్కు సింగిల్ స్క్రీన్లో అయితే 1000 రూపాయలుగా ticket ధర ఉంటుంది. సాధారణంగా పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు సీటు ఎక్కడ అన్నదానితో సంబంధం లేకుండా థియేటర్లో అన్ని సీట్లకు ఒకటే ticket రేటును పెడుతూ ఉంటారు. సో సింగిల్ స్క్రీన్లో ఒక్కో ticket 1000 రూపాయల వరకు ఉండబోతుందన్నమాట. ఇక మల్టీప్లెక్స్లో అయితే ఈ ticket రేటు మరింత దారుణంగా ఉంటుంది. మల్టీప్లెక్స్లలో నార్మల్గా ఓ ticket రేటు 250 రూపాయల నుంచి 300 వరకు ఉంటుంది. సర్కారు పర్మిషన్ ఇచ్చిన 800 రూపాయలకు ఈ 300 కలిపితే ప్లస్ GSTని కూడా కలిపితే అక్షరాల 1200 రూపాయల వరకు కూడా ticket రేటు ఉండబోతుంది. మీరు కనుక బుక్ my షోలో బుక్ చేసుకుంటే అదనంగా ఛార్జ్ కూడా పడుతుంది. దాంతో కూడా కలుపుకుంటే మరో 50 రూపాయలు యాడ్ అయ్యి 1250 రూపాయల వరకు ticket రేటు ఉండబోతుంది. అంతటితో అయిపోయిందనుకోకుండా బాస్, ఈ గొప్ప కళాఖండాన్ని 3Dలో కూడా తీశారట. సో 3D గ్లాసుల కోసం అంటూ మరో 30 రూపాయలు అదనంగా తీసుకోబోతున్నారు. బైక్ను పార్కు చేసుకునేందుకు మరో 20 రూపాయలు ఎలాగో జేబుకు చిల్లు పెడుతూనే ఉంటారు కదా. సో మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో మల్టీప్లెక్స్లో Pushpa పార్ట్ 2 సినిమాను చూడాలంటే ఖచ్చితంగా 1300 రూపాయల వరకు ఖర్చు అవబోతుందన్నమాట. ఇది అఫీషియల్గా రేటు. ఈ టికెట్నే బ్లాక్లో అమ్మారనుకోండి, అది ఎంతకు చేరుతుందో అన్నది డిమాండ్ను బట్టి ఉంటుంది కదా. సో 1500 నుంచి 2000 వరకు టికెట్కు కాస్ట్ పెట్టి మరీ తీరాలన్నమాట. ఇక మరుసటి రోజు నుంచి అంటే డిసెంబర్ 5వ తారీఖు నాడు రాత్రి 1 గంటకు, తెల్లవారుజామున 4:30 గంటలకు కూడా షోలు ఉన్నాయి. అయితే వాటికి టికెట్ల రేట్లు మాత్రం ముందు రోజు ఉన్నంత ఉండవు, కాస్త కనికరించారు. ఆ రెండు షోలతో పాటుగా 5వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు అంటే మొదటి వీకెండ్ వరకు సింగిల్ స్క్రీన్లలో 300 రూపాయలకు పైగానే ticket రేటు ఉండబోతుంది. ఆ తర్వాత 250 రూపాయలకు పైగానే ఉంటుంది. ఆ తర్వాతి వారం 170 రూపాయలకు పైగా ticket ధర ఉంటుందన్నమాట. ఇక మల్టీప్లెక్స్లో అయితే మొదటి వీకెండ్ వరకు 500 రూపాయలకు పైగా ticket ధర ఉంటుంది. ఆ తర్వాత వారం 350 రూపాయలకు పైగా ధర ఉంటుంది. ఆ తర్వాతి వారం 300 రూపాయల వరకు ticket ధర ఉండొచ్చు. అది కూడా మల్టీప్లెక్స్ రేంజ్ను బట్టి ఉంటుంది. PVR, AA cinemas, AMB సినిమాస్లో అయితే మూడో వారంలో కూడా టికెట్ల రేటు 1000 రూపాయల వరకు దాటొచ్చు. ఆ మల్టీప్లెక్స్లో ఇచ్చే సౌలభ్యాలను బట్టి, థియేటర్లో ఉన్న ఫెసిలిటీస్ని బట్టి టికెట్ల రేట్లు ఉంటాయన్నమాట. ఇది Pushpa సీక్వెల్ టికెట్ల రేట్ల కథ. వాస్తవానికి ఈ సినిమాకు ఇంత రేట్లు ఇవ్వాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నిస్తే మరీ ఈ రేంజ్లో టికెట్ల రేట్లను పెంచుకునేందుకు పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. కల్కి సినిమాకు ఎంత పెంచారు, గుంటూరు కారం సినిమాకు ఎంత పెంచారు, దేవర సినిమాకు ఎంత పెంచారు, అంతకు ముందెన్నడో త్రిబుల్ ఆర్ సినిమాకు ఎంత పెంచారు. ప్రతిరోజు ఉంటే ticket ధరలపై మహా అయితే 100 రూపాయలు పెంచుకోండి, పర్లేదు, ఆడియన్స్ భరిస్తారు, సరేలే అని సర్దుకుపోతారు. ఏకంగా 800 రూపాయలు ఏంటి బాస్, ఎవరిని దోచేస్తున్నారు? అభిమానులే కదా, బెనిఫిట్ షోను చూసేది వీరాభిమానులే కదా. ఆ వీరాభిమానులకే మీరు శటకోపం పెడుతుంటే ఎలా? నా ఫ్యాన్స్, నా ఫ్యాన్స్, నా ఆర్మీ, నా ఆర్మీ అంటూ allu arjun గారు ఇన్ని కథలు పడుతున్నారు కదా, మరీ ఈ రేంజ్ దోపిడీని అడ్డుకునే బాధ్యత ఆయనకు లేదా? అభిమానులు సంతోషంతో సినిమాను చూస్తే allu arjun గారికి సంతోషమా, లేక 1000 రూపాయల ticket రేటా అని తిట్టుకుంటూ చూస్తే Allu Arjunకు సంతోషమా? అవునులే, ఎవరు రేటు పోతే మాకేంటి, నా రెమ్యునరేషన్ నాకు వచ్చింది కదా అని అనుకునే టైప్ కాదు కదా బన్నీ గారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? వాస్తవానికి ఈ దోపిడీలో ఓ రకంగా బన్నీ కూడా భాగమే.
ఆయనే ఏకంగా 300 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారట. ఈ సినిమాకు మొత్తంగా 600 కోట్ల రూపాయలకు బడ్జెట్ను పెట్టారట. సినిమా బడ్జెట్లో సగం పాళ్ళు హీరో రెమ్యునరేషన్ ఉందంటే ప్రతి ticket రేట్లో సగం డబ్బులు Allu Arjun కు వెళ్ళినట్టే కదా. సో ఈ దోపిడీలో బన్నీ కూడా భాగమే, ఇందులో డౌటే లేదు. హైప్ ఉంది కదా, బజ్జ్ ఉంది కదా అని అంతంత రేట్లు పెంచుకుంటే అభిమానులు ఎగేసుకుంటూ వస్తారా? నాకైతే డౌట్గానే ఉంది. ఉదాహరణకు మీకు బిర్యానీ తినాలని ఉందనుకోండి, ఓ మంచి హోటల్కి వెళ్తారు. అందరూ నా దగ్గరికే వస్తున్నారు కదా అని ఆ హోటల్ వాడు 100 రూపాయల బిర్యానీని 1000 రూపాయలకు అమ్ముతున్నాడు అనుకోండి, మీరేం చేస్తారు? వేరే ఆప్షన్లు చూసుకోరా? అంత పెట్టడం అవసరమా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోరా? Pushpa సినిమా విషయంలోనూ అదే జరిగే ప్రమాదం ఉంది. 1000 రూపాయలు పెట్టడం అవసరమా, ఏదో ఒక సైట్లో డౌన్లోడ్ చేసుకుని చూసుకుందాం అని ప్రేక్షకుడు భావిస్తే నష్టం ఎవరికి? అయినా ఈ రోజుల్లో ఫ్యామిలీ అంతా సినిమాకు రావడమే గగనం అయిపోతుంది. పెద్ద పెద్ద సినిమాలు వచ్చినప్పుడే థియేటర్లు కళకళలాడుతున్నాయి. టికెట్ల రేట్లు రీజనబుల్గా ఉన్నాయనుకోండి, ఫ్యామిలీలతో సహా థియేటర్లకు వస్తున్నారు. అలా కాకుండా ఒక్కొక్క ticket 500 నుంచి 600 వరకు ఉన్నాయనుకోండి, ఓ సగటు ఫ్యామిలీ సినిమా చూడడానికి కనీసం 3000 రూపాయల వరకు అవసరం పడుతుంది. ఒక్క సినిమా కోసం 3000 రూపాయలను పెట్టే స్తోమత ఎంతమందికి ఉంటుంది? మీరే ఆలోచించండి. ఈ రేంజ్లో టికెట్ల రేట్లు ఉంటే ఫ్యామిలీ ఆడియన్స్ తాకిడి తక్కువ ఉంటుంది. ఒక్కరే వస్తే 600 రూపాయలే వస్తున్నాయి. అదే ticket రేటును 300 రూపాయలకు తగ్గిస్తే ఓ ఫ్యామిలీ అంతా సినిమాకు వస్తే కనీసం 1200 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు డబ్బులు వస్తాయి కదా. ఈ లాజిక్ ఎందుకు ఆలోచించడం లేదు? టికెట్ల రేట్లు మరీ ఈ రేంజ్లో పెంచితే మరో ప్రమాదం కూడా లేకపోలేదు. సినిమా బాగుంటే ఓకే, కానీ టాక్ ఏమాత్రం తేడా వచ్చినా ఈ పాటి సినిమా టికెట్కు ఇన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టాలా, ఎలాగో యావరేజ్ అంటున్నారు కదా, ఓటీటీలో చూద్దాంలే అని జనాలు ఫిక్స్ అయిపోతున్నారు. 1000 రూపాయలైనా పెట్టేంత రేంజ్లో ఈ సినిమాలో కంటెంట్ ఉండాలి. లేదంటే మాత్రం సినిమా థియేటర్లకే వెళ్లేందుకు ప్రేక్షకులు అడ్డంగా నో చెప్పేస్తున్నారు. ఈ మధ్య రిలీజ్ అయిన పెద్ద పెద్ద సినిమాలకు ఎన్నిటికో ఇదే సీన్ రిపీట్ అయిపోయింది. దీని ఫలితంగా రెండో రోజుకే సినిమా కలెక్షన్ దారుణంగా పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అయినా సూపర్ స్టార్ సినిమా అయినా సరే కంటెంట్ బాగుంటేనే సినిమాకు వస్తున్నారు. యావరేజ్ టాక్ వచ్చినా కూడా టికెట్ల రేట్లను చూసి జడిసి థియేటర్లకే రావడం మానేస్తున్నారు. సో pushpa సినిమాకు ఈ రేంజ్ ticket రేట్ పెట్టారు కాబట్టి ఇంత పెట్టైనా చూడాల్సిందేరా, అంత గొప్పగా ఉన్నట్టు సినిమా అన్న టాక్ వస్తేనే రెండో రోజు నుంచి కలెక్షన్లు వస్తాయి. లేదంటే మాత్రం pushpa సినిమాకు నష్టాలు తప్పు. చివరగా ఒక్క విషయం, నాకైతే ఓ డౌట్ వస్తుంది బాస్. ఈ సినిమాతో ఖచ్చితంగా 2000 కోట్ల రూపాయల కలెక్షన్ల మార్కును చేరిపోవాలన్నదే ఈ సినిమా టీం టార్గెట్ కావచ్చు. అదే సమయంలో మొదటి రోజు ఓపెనింగ్స్ విషయంలోనూ మరో 10 ఏళ్ల పాటు ఈ రికార్డు చెక్కు చెదిరిపోకుండా ఉండేలా కూడా ప్లాన్ చేస్తున్నారు కావచ్చు. బన్నీ కెరీర్లో హైయెస్ట్ గ్రాసర్గా నిలవడమే కాదు, తెలుగు సినీ ఇండస్ట్రీలోనే హైయెస్ట్ గ్రాసర్గా ఈ సినిమా రికార్డులకు ఎక్కాలని, RRR Baahubali 2 సినిమాలను కూడా క్రాస్ చేయాలని ఆశపడుతున్నారేమో. అందుకే అంతంత రేట్లను పెంచుకుంటున్నారన్న అనుమానం అయితే నాకైతే కలుగుతుంది. చూడాలి మరి, టికెట్ల రేట్లను భారీగా పెంచుకుని ఓ రిస్కు, ముందే రిలీజ్ చేస్తుండటం మరో రిస్కు, ఇలా ఒకటికి రెండు రిస్కులు చేస్తున్న pushpa సినిమా పరిస్థితి ఏమవుతుందో అన్నది, ప్రేక్షకులు ఎలాంటి రిజల్ట్ను ఇస్తారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి pushpa సినిమా టికెట్ల రేట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.